పద్దెనిమిదవ అధ్యాయము. హంఫ్రీస్ కి లభించిన బోధన. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యః సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. కలలో మనయందే కనిపించుచున్న దానినంతను నిద్ర వలన వెలుపల జరుగుచున్నట్లుగా తలుచుచున్నాము. అట్లే అద్దములో కనిపించుచున్న ప్రతిబింబము వలె మన మనస్సునందే గోచరించుచున్న ప్రపంచమును మాయ వలన వెలుపననున్న దానిగా చూచుచున్నాము. ఆ మాయ నుండి మేల్కొన్నయంతనే ఆ ప్రపంచమంతయు మనయందే గోచరించుచున్నదని తెలుసుకొనుచున్నాము. ఇట్లు తనకన్నా భిన్నముగా వేరొక వస్తువే లేదని ఎవడు గ్రహించుచున్నాడో అట్టి శ్రీ దక్షిణామూర్తి అయిన శ్రీ గురుదేవునకు ఇది నమస్కారము. ఇది శ్రీ దక్షిణామూర్తి స్తోత్రము. గురువు అనదగిన వానికి లక్షణాలుంటాయి. అతడు భగవంతుని తదేకంగా ధ్యానించి తాను భగవంతుని సాధనగా మారే వరకు తన యావత్ జీవితాన్ని భగవత్ సాగరంలో పారవేసి అందులోనే మునిగిపోయి తనని తాను మరుస్తాడు. అతడు నోరు మెదిపితే ఏ పూర్వాలోచన లేకుండా అప్రయత్నంగా భగవంతుని వాక్కులే వెలువడుతాయి. అతను చేయి సాచితే భగవంతుని శక్తే దాని నుండి ప్రసరిస్తుంది. మహాద్భుతాలు కార్యరూపం దాలుస్తాయి. మనోదృశ్యాల వంటి వాటికి అంత ప్రాధాన్యం ఇవ్వవద్దు. అటువంటివి అసంఖ్యాకాలు. వాటి పట్ల సాధకునికి మక్కువ ఎక్కువైందంటే అవి తమ ప్రయోజనాన్ని సాధించినట్లే. యోగ దృష్టి వంటి వాటిని పొందటం అంత ప్రయోజనం కాదు. అవి లేకపోయినా అమోఘమైన మనోవికాసము, శాంతి సాధించవచ్చు. ఆ శక్తులను గురువు ఆత్మత్యాగ సదృశంగా స్వీకరిస్తాడు. అలౌకిక శక్తులను ఎంతో ఓర్మితోనూ ఎంతో ప్రార్థనతోనూ సాధించిన వాడే గురువు అని తప్పుడు అభిప్రాయం తగదు. అటువంటి శక్తులను గురువు ఎప్పుడూ లక్ష్యపెట్టడు. వాటి వల్ల అతనికి ఎట్టి లాభమూ లేదు. మనకి దృగ్గోచరమయ్యేవన్నీ ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. కానీ అన్నింటికంటే అద్భుతమైనది ఏమిటంటే ఒకే ఒక అపరిమితమైన శక్తే మనం చూసే వాటన్నింటికీ, మనం చూడగలగటానికి మూల కారణం అవటం. కానీ దీనిని మనం గ్రహించం. చంచలమైన వీటిపైన, జనన మరణాలపైన దృష్టి పెట్టుకోకు. అసలు వాటిని చూడడం గురించి కానీ గ్రహించటం గురించి కానీ ఆలోచించకు. కానీ అన్నింటినీ చూసేదానిని గురించి, అన్నింటికీ కారణభూతమైన దాని గురించి చింతించు. మొదట్లో ఇది దుస్సాధ్యంగానే కనపడుతుంది. కానీ క్రమేపీ ఫలితం తెలుస్తుంది. దీనికి కొన్ని సంవత్సరాల పాటు నిరంతరాభ్యాసం అవసరం.
గురువు ఆ విధంగానే రూపొందుతాడు. ఈ అభ్యాసానికై రోజుకి ఒక్క పావుగంట వినియోగించు. అన్నింటికీ ద్రష్ట అయిన వస్తువుపై మనస్సుని కేంద్రీకరించు. అది నీలోనే ఉన్నది. అది ఏదో నిర్ణీతమైన పదార్థమని దానిపై మనస్సుని కేంద్రీకరించవచ్చు అని భావించకు. అది ఏదో తెలుసుకోవటానికి కొన్ని సంవత్సరాలు పట్టినా ఈ ఏకాగ్రత యొక్క ఫలితం నాలుగైదు నెలల్లోనే కనబడుతుంది. యోగ దృష్టిగా, మనశ్శాంతిగా, సమస్యలను ఎదుర్కోగల శక్తిగా, ప్రయత్నపూర్వం కాని శక్తిగా కనబడుతుంది. తన అనుంగు శిష్యులకు గురువు బోధించే విధంగానే ఈ మాటలని చెప్పాను. ఇక నుంచి ధ్యానంలోని భావాన్ని చూడటం గురించి కాక అన్నింటినీ చూసేదానిపై కేంద్రీకరించు. సిద్ధి గురించిన బోధన. సిద్ధి నొందటం ఒక వరం పొందటం వంటిది కాదు. ఏ వరము అవసరం లేదన్న అవగాహన అప్పుడే ఏర్పడుతుంది. కర్మనాచరించటానికే నీకు హక్కు ఉంది, దాని ఫలితానికి కాదన్నాడు శ్రీకృష్ణుడు. సంపూర్ణ సిద్ధి అంటే ఆరాధన, ఆరాధనే సిద్ధి నొందటం అంటే. నీ మనస్సు ఆలోచించటానికి కారణం చైతన్యమేనని, ఆ చైతన్యం ఈశ్వరాంశమని గ్రహించగలిగితే నీ మనస్సుకి వేరే ఉనికి కలదన్న భావం పోతుంది. అంటే దేహము, మనస్సు అంతర్ధానమవుతాయన్నమాట. ఉన్నదల్లా ఒక్కటే, మాటలలో వర్ణింపశక్యం కాని ఉండటం అది. గురువు ఎప్పుడూ ఆ స్థితిలోనే ఉంటాడు. కానీ మనం ఊహింపలేని విధంగా అతడు మనస్సుని, దేహాన్ని, బుద్ధిని పృథక్ చైతన్యపు మాయలో పడిపోకుండా వాడుకోగలుగుతాడు. మతం గురించిన బోధన. ఏదో కల్పించుకోవటం, దానిపై మేధాపరంగా ఊహించుకోవటం వృధా. మతమన్నది మనకు ఏ విధంగా ఉపయోగపడాలి? పిన్నలకి పెద్దలకి ప్రవర్తనని నేర్పాలి, దెబ్బలను తట్టుకోవటానికి మార్గం చూపాలి, మనలోని చెత్త దగ్ధమయ్యేటట్లు చేయగలగాలి, మనం వేరు అన్న భావాన్ని రూపుమాపాలి. క్రైస్తవమైనా, హిందూ మతమైనా, థియాసఫీ అయినా, బౌద్ధ మతమైనా మనల్ని కొంతవరకే, అంటే అన్ని మతాలు ఒకటయ్యే వరకే తీసుకొని వెళ్ళగలవు. అంతకన్నా ముందుకి తీసుకొని వెళ్ళలేవు. భగవంతుడు గురించిన బోధన. అన్ని మతాలు కొనిపోగలిగే స్థానం చేరగానే మనకి కలిగే జ్ఞానోదయం ఒక్కటే. అన్నీ భగవంతుడు, భగవంతుడే అన్నీను.
ఈ స్థానం నుంచే అసలు మానసిక అవగాహన పాత అలవాట్లను మానటంలో ప్రారంభమవుతుంది. వస్తుజాలాన్ని వస్తువులుగా వర్ణించకుండా భగవంతుడంటూ వర్ణించాలి. అవి భగవంతుడే కాని వస్తువులు కావు అనుకోవాలి. ఉనికి ఒక్కటే సంభవము అనుకోకుండా ఉనికి ఒక మానసిక కల్పన అని, ఉనికి ఉంటే లేమి కూడా అనివార్యమని గ్రహించాలి. ఒక వస్తువు ఉన్నది అని గ్రహించామంటే తత్సంబంధమైన ఇంద్రియము ఉండటం వల్లనే. చెవిటివానికి శబ్దాలు లేవు, గ్రుడ్డివానికి దృశ్యాలు లేవు. భగవత్ సృష్టిని కొంతవరకైనా గ్రహించటానికి ఉపకరించే సాధనమే మనస్సంటే. భగవంతుడు అనంతుడు. ఉనికి లేమి భగవంతుని అంశలే. దీని అర్థం ఏమిటంటే భగవంతునికి నిర్ణీతమైన విడి భాగాలు ఉన్నాయని కాదు. భగవంతుని గురించి సమగ్రంగా మాట్లాడగలగటం కష్టం. నిజమైన జ్ఞానం లోపలి నుండే వస్తుంది, బయట నుండి లభించేది కాదు. నిజమైన జ్ఞానం అంటే తెలియటం కాదు, దర్శించటం. సాక్షాత్కారం గురించిన బోధన. సాక్షాత్కారం అంటే అక్షరాల భగవంతుని దర్శించటమే. భగవంతుడు ప్రత్యక్షంగా అక్షరాలా వ్యవహరించడని, పరోక్షంగానో సంకేతమాత్రంగానో వ్యవహరిస్తాడని అనుకోవటమే పెద్ద పొరపాటు. ఒక గాజు పెంకు పైన రంగులు పూసి బొమ్మలు వేసి బైస్కోప్లో పెట్టి చూపితే ఆ గాజు పెంకు పైన చిత్రింపబడిన రంగులు బొమ్మలు కనపడతాయి కదా. అవి కనబడటానికి వాడే దీపాన్ని వెలిగి వెలిగించకపోతే ఆ రంగులు కానీ బొమ్మలు కానీ తెర మీద కనబడవు కదా. రంగులు ఎలా ఏర్పడతాయి? తెల్లని కాంతి కిరణాన్ని ప్రిజంలో ప్రసరింపజేయటం వలన. మనిషి స్వభావం కూడా అంతే. జీవన జ్యోతి అంటే భగవంతుడు మనిషిలో అతని చేష్టల ద్వారా ప్రకటితమవుతుంది. మనిషి నిద్రిస్తున్నా మరణించినా అతని నైజం తెలియదు. ఆ జీవన జ్యోతి వలన ప్రభావితమైనప్పుడు అసంఖ్యాకమైన అతని చేష్టల ద్వారా బాహ్య ప్రపంచానికి అతని ప్రతిస్పందన ద్వారా ఆ నైజం బయటపడుతుంది. ఇంతకు ముందు మనం అనుకున్నట్లు దీపం ఎదుట రంగుల గాజు పెంకులు పెట్టకపోతే తెర మీద రంగులు బొమ్మలు కనబడేవి కావు, తెల్లని కాంతి మాత్రమే కనబడేది. ఒక విధంగా చూస్తే ఆ తెల్లని కాంతిలోని స్వచ్ఛత ఆ రంగుల ప్రసారం వలన కొంత దెబ్బతిన్నది. మామూలు మనిషి విషయంలోనూ అంతే. అతని మనస్సు తెర వంటిది. ఆ తెరపై స్వచ్ఛమైన కాంతి మార్పు చెంది కాంతి తగ్గి పడుతోంది. దీనికి కారణం ఇది.
అతనికి భగవంతుని జ్యోతికి నడుమ ప్రాపంచిక విషయాలు అడ్డు రావటం. అతనికి దీని పర్యవసానాలే తెలుసు. అసలు కారణం భగవంతుడు అని తెలియదు. తెర మీద రంగులు పడినట్లు అతని మనస్సు మీద కూడా ఫలితాలే పడతాయి. ప్రిజంను తీసివేస్తే స్వచ్ఛమైన తెల్లని కాంతే మిగులుతుంది. గాజు పలక మీద రంగులను తీసివేసినా తెల్లని కాంతే ప్రసరిస్తుంది. దృశ్యమానమైన ప్రపంచాన్ని మన మనోనేత్రం నుండి తొలగిస్తే మనకి తెలిసేది ఒక్క జ్యోతి, అంటే ఆ భగవంతుడు మాత్రమే. గురువు కళ్ళు చెవులు తెరుచుకొని ఉన్న ధ్యానంలో ఎప్పుడూ సర్వద్రష్టపైనే ఏకాగ్రత ఉండటం వల్ల ఏది వినబడదు, కనబడదు. భౌతిక భావమే ఉండదు, మానసిక స్పృహ కూడా ఉండదు. అంతా ఆధ్యాత్మికమే. మనకి సందేహాలను కలిగించి మన మనస్సుని మబ్బు వలె కమ్మివేసే ప్రపంచాన్ని తీసివేస్తే భగవంతుడు అనే జ్యోతి స్పష్టంగా ప్రకాశిస్తుంది. ప్రపంచాన్ని తీసివేయటం ఎలా? ఒక ఉదాహరణ. ఎవరినైనా చూసినప్పుడు అతడు కేవలం మనిషి అనుకోకుండా దేహదారి అయిన భగవంతుడు అనుకోవాలి. ఆ దేహం భగవంతుని ఆదేశానుసారం పరిపూర్ణంగా కానీ మరో విధంగా కానీ వర్తిస్తుంది. అంటే నావికుని ఆజ్ఞానుసారం పోయే నావలాగా. మరొకసారి, ప్రపంచాన్ని తీసివేయటం ఎలా? ఒక ఉదాహరణ. ఎవరినైనా చూసినప్పుడు అతడు కేవలం మనిషి అనుకోకుండా దేహదారి అయిన భగవంతుడు అనుకోవాలి. ఆ దేహం భగవంతుని ఆదేశానుసారం పరిపూర్ణంగా కానీ మరో విధంగా కానీ వర్తిస్తుంది. అంటే నావికుని ఆజ్ఞానుసారం పోయే నావలాగా. పాపం గురించిన బోధన. పాపాలు అంటే ఏమిటి? ఉదాహరణకి ఎవరైనా విపరీతంగా త్రాగుతాడు. ఎందుచేత? తాను బందీనన్న భావం ఇష్టం లేక, తనివి తీరా తాగలేనన్న భావమతుడు భరింపలేడు. అతను చేసే ప్రతి పాపపు పనిలోనూ విముక్తి పొందాలన్న కాంక్ష ఉంది. ఈ స్వేచ్ఛా పిపాసే మనిషికి మనసులో భగవంతుని మొదటి చేష్ట. ఆ వ్యక్తి బంధితుడు కాడని భగవంతునికి తెలుసు. అతిగా తాగటం మనిషికి స్వేచ్ఛనివ్వదు. కానీ తాను స్వేచ్ఛని వెతుక్కుంటున్నానని మనిషికి తెలియదు. అది గ్రహించాడంటే స్వేచ్ఛని సంపాదించటానికి పరమోత్కృష్టమైన మార్గాన్నే వెతుక్కుంటాడు.
చిత్రమేమిటంటే తాను బంధితుడను కాను అని గ్రహిస్తేనే కాని మనిషికి విముక్తి లేదు. ఆ విధంగా బంధితులమని భావించే వ్యక్తి వాస్తవానికి అవధులు లేని ఆత్మే. ఇంద్రియ గోచరం కానిది ఏదీ నాకు తెలియదు, కాబట్టి నేను బందీని. నిజానికి అన్ని దేహాలను మనస్సులోనూ ఎరిగిన దానినే నేను. ఈ దేహాలు, ఈ మనస్సులు అనంతమైన ఆ విశ్వాత్మ సాధనాలు మాత్రమే. ఈ సాధనాలతో నాకు పనేమిటి? ధవళ కాంతికి రంగులతో ప్రమేయమేమిటి? యేసుక్రీస్తుకు మహాద్భుతాలను చేసేటప్పుడు గాని, ప్రవచనాలు చేసేటప్పుడు గాని తాను ఒక వ్యక్తిని అన్న భావమే లేకపోయింది. స్వచ్ఛమైన కాంతి, అదే జీవితం పరిపూర్ణ పొందికతో ప్రవహరించే కార్యకారణమదే. నేను నా జనకుడు ఒక్కరమే, నేను నాది అన్న భావాన్ని విడనాడాడు. దేహానికి స్వంతమంటూ ఏదైనా ఉండగలదా అసలు? మనస్సుకి మాత్రం ఉండగలదా? భగవంతుని కాంతి వంటి ద్వారా ప్రసరించకపోతే రెండు నిర్ణీతమైన పనిముట్లే కదా. మనం చూసేవి, స్పృశించేవి ఆ అనంతమైన ఆత్మలోనే వివిధ వర్ణాలే. ఆరాధన గురించిన బోధన. భగవంతుణ్ణి ఆరాధి ఆరాధించటానికి ఉత్తమమైన మార్గమేది? ప్రత్యేకంగా ప్రార్థన అంటూ చేయకపోవటమే. నీ సర్వస్వాన్ని భగవంతునికి అంకితం చేయటం వలన బుద్ధిపూర్వకంగా కానీ ఇతరత్రా కానీ చేసే ప్రతి పని, యోచన భగవంతుని ప్రేరణే అని భావించడం వలన అదే ఆరాధన అంటే.